పిప్పలి, దీన్నే పిప్పళ్ళు అని కూడా పిలుస్తూ ఉంటారు. లాంగ్ పెప్పర్ అని కూడా అంటారు. ఆయుర్వేదంలో అనేక రోగాలకు దివ్య ఔషధంగా పిప్పలను ఉపయోగిస్తుంటారు. ఈ సుగంధ ద్రవ్యాల్ని పిపాలి చెట్టు పండు నుండి సేకరిస్తారు. దీనిని వివిధ వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తారు. పిప్పలి ఆరోగ్య ప్రయోజనాల కారణంగా ఆయుర్వేదంలో అనేక రకాల వ్యాధులకు ఔషధంగా ఉపయోగిస్తుంటారు. పిప్పలి సాధారణ ఆరోగ్య సమస్యల చికిత్సలో మాత్రమే కాకుండా అనేక తీవ్రమైన వ్యాధులకు కూడా తరిమి కొడుతుందని చెబుతుంటారు. అయితే దీన్ని సరిగ్గా ఉపయోగించినట్లయితే ఫలితం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఆయా లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పిప్పలి జీర్ణక్రియను మెరుగుపరిచే లక్షణాలను కలిగి ఉంది. ఇది శరీరం జీర్ణశక్తిని పెంచడానికి పనిచేస్తుంది. ఇది గ్యాస్, మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. అసిడిటీ లేదా గ్యాస్ సమస్యలు ఉన్న వారికి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. పిప్పలి శ్వాసకోశ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది దగ్గు, జలుబు, ఉబ్బసం, సైనస్ సమస్యల చికిత్సలో ప్రభావవంతంగా ఉంటుంది. ఇది కఫాన్ని తొలగించడంలో, శ్వాస సమస్యలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. పిప్పలి మసాలా జీవక్రియను వేగవంతం చేస్తుంది. శరీరంలోని అదనపు కొవ్వును కాల్చడంలో సహాయపడుతుంది. దీన్ని వినియోగం శరీరంలో కొవ్వు పేరుకుపోవడాన్ని తగ్గిస్తుంది. బరువు తగ్గాలని ప్రయత్నిస్తున్న వారికి ఇది ప్రయోజనకరమైన మసాలా. ఇది శరీరం నుండి విషాన్ని తొలగించడానికి కూడా పనిచేస్తుంది. పిప్పలి వినియోగం రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలతో సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుండి రక్షిస్తుంది. ఇది వివిధ బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడి శరీర సామర్థ్యాన్ని పెంచడానికి కూడా పనిచేస్తుంది. పిప్పలి మానసిక స్థితిని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. ఇది ఒత్తిడి, ఆందోళన, నిరాశను తగ్గించడంలో సహాయపడుతుంది. నాడి వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. దీని వినియోగం అలసట, బలహీనతను కూడా తొలగిస్తుంది. పిప్పలి కషాయం తాగడమే కాకుండా మీరు దానిని పొడి, తేనె, అల్లంతో కలిపి తినవచ్చు. పిప్పలి వేడిని కలిగిస్తుంది కాబట్టి దానిని ఎక్కువగా తినకూడదు.